దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభైవ వచనాన్ని చదువుకుందాం. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన దేవుడు! ఆశ్చర్య కార్యములు, సూచక క్రియలు, మహత్కార్యాలు చేయగలిగిన దేవుడు మన దేవుడు ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. మరి ఇక్కడ దావీదు గారు దేవుణ్ణి ఏ రీతిగా స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడో, ప్రార్థన చేస్తున్నాడో ఈ రెండు లేఖన భాగాలు మనం చూసి నేర్చుకోవచ్చు. కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ఆయన ఏ రీతిగా దేవుని సన్నిధానంలో కూర్చొని ఏమి అడుగుతున్నాడు, ఏమై ఉన్నాడు దేవుణ్ణి ఆయన నేర్చుకుంటున్నాడు. మరి మనం కూడా నేర్చుకుందాం. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము. మొదటిది, దేవుడు నీతిమంతులకు రక్షణ ఆధారము ఆయన్నే. ఎందుకంటే అనీతిమంతుల కొరకైన నీతిమంతుడైన యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు చనిపోయాడు కాబట్టి ఇప్పుడు నీతిమంతులకు రక్షణాధారము ఆయనే. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటి నుండి విడిపించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు యెహోవా వారిని విడిపించునని కీర్తన గ్రంథము నలభై ముప్పై నాలుగవ అధ్యాయంలో దావీదు గారు రాస్తూ స్తుతిస్తున్నాడు. నీతిమంతునికి శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కానీ ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను నేను వారికి రక్షణ ఆధారమని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. రెండవది, బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయ దుర్గము. బాధలు వచ్చినప్పుడు చూడండి, నీ ఇంటి వారు బాధ బాధ పెట్టవచ్చు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, తోబుట్టువారు అనేకులు నిన్ను బాధ పెట్టవచ్చు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఆయనే వారికి ఆశ్రయ దుర్గమని దావీదు గారు తెలుసుకున్నాడు. మరి నువ్వు తెలుసుకున్నావా? నీ దేవుడు నీకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు.
కాబట్టి అనుభవపూర్తిగా ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు, అనుభవపూర్తిగా ఈ మాట రా రాస్తూ ఉన్నాడు. పద్దెనిమిదవ కీర్తనలో ఒకే గుహలో దావీదు గారు సౌలు ఉంటున్నప్పుడు సౌలు దావీదును చూడట్లేదు, కానీ దావీదు సౌలును చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ మాటలు మాట్లాడుతూ ఉంటాడు. నా దేవుడు నా కోట, నా కొండ, నా శైలమా, నా దుర్గమా, నా ఆశ్రయమా అని రాస్తూ ఉంటాడు. కాబట్టి రెండోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు నీకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు, గుర్తుంచుకో. మూడోది నీకు సహాయకుడై ఉన్నాడు. చూసారా, మూడోది సహాయం చేసేవారు ఉన్నారు. ఎందుకో తెలుసా? దేవుని సహాయము శత్రువును జయించడానికి, శత్రువు యొక్క కోటలో ప్రవేశించడానికి, వాని కోటను కొల్లగొట్టడానికి, కూల్చడానికి దేవుని యొక్క సహాయము నీకు ఎంతో అవసరము ఈ అంత్య దినాల్లో. అందుకే మూడోది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏంటంటే, నేను వారికి సహాయుడై అని మాట్లాడుతున్నాడు. దేవుడు సహాయం చేస్తాడు. నాలుగోది వారిని రక్షించును అంటున్నాడు. యేసు అనగా రక్షకుడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనము, ఆమె ఒక కుమారుని కనును, ఆయనే తన ప్రజలు వారి పాపం నుండి ఆయన రక్షించును గనుక యేసు అని పేరు పెడతామని వాగ్దానం చేశారు. కాబట్టి యేసు అనగా రక్షకుడు అని అర్థం. కాబట్టి ఇక్కడ మూడు విషయాలు మనం చూస్తున్నాం. మొట్టమొదటిది రక్షణాధారము, రెండోది ఆశ్రయదుర్గము, మూడోది సహాయకుడు, నాలుగోది రక్షకుడు. ఐదోది ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. చూసారా, భక్తిహీనుల చేతుల నుండి ఆయన ఏం చేస్తుండంటే విడిపించి రక్షిస్తూ ఉన్నాడు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు మరి ఎలా ఉన్నావో ఒకసారి ఆలోచించేయి. మరి ఆరు విషయాలు ఈ దినం మనం నేర్చుకున్నాం. మరి ఈ ఆరు విషయాలు నీ హృదయంలో భద్రపరుచుకుంటే ఎంత అద్భుతం చూడగలుగుతావు. బాధలు కష్టాలు పోవట్లేవని ఏడుస్తూ కూర్చున్నావా? అయితే ఈ విధముగా ప్రార్థన చేయుము, వెంటనే అద్భుతము చూడగలుగుతావు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈ ఆరు విషయాలు మరి మన దేవుడు మనతో మాట్లాడాడు. మొట్టమొదటిది రక్షణాధారము, రెండవది ఆశ్రయదుర్గము, మూడోది సహాయం చేసే దేవుడు, నాలుగోది రక్షించే దేవుడు, ఐదోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆయన విడిపించి రక్షించే దేవుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను.
మిమ్మల్ని ఘనపరుస్తున్నాను, మిమ్మల్ని హెచ్చిస్తున్నాను. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన ఆరు వాగ్దానాలు ఎత్తి పట్టుకుంటున్నాం. ఆ వాగ్దానం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా మీ నామానికి మహిమ కలుగును గాక అడుగుతున్నాం. ఎంతమంది బాధలు కష్టాలు పోవట్లేవని ఏడుస్తూ కూర్చున్నారో, అయితే ప్రభా ఈ విధంగా ప్రార్థన చేయము, వెంటనే అద్భుతము చూడగలుగుతావు. తండ్రి నీకు వందనాలు. నిజమే నాయన, దావీదు గారిలాగా ప్రార్థన చేసినప్పుడు మేము వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతాం. తండ్రి నీకు వందనాలు. ఎంతమంది అయితే బాధలతో ఉన్నారో, వ్యాధులతో ఉన్నారో, పేదరికంతో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో, కష్టాలతో ఉన్నారో అవన్నీ యేసుక్రీస్తు నామములో దూరమవునుగాక. యేసుక్రీస్తు నామములో వారికి విడుదల కలుగునుగాక. వారి జీవితములో అద్భుతాలు చూడగలుగునుగాక. వారి జీవితంలో అద్భుతము పొందుకొనుటకు కృపచూపుమని అడుగుచున్నాం. అయా మీ సన్నిధి ఉండునుగాక, మీ తోడుపాటు నిత్యము వారిపై ఉండునుగాక. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్భుతము జరిగించండి. ఇంకెంతమంది అయితే వింటున్నారో వారి జీవితంలో అద్భుతం దయ దయచేయండి. వివాహం కొరకు ఎదురుస్తున్న వారికి వివాహం అయా జరగడానికి కృప చూపండి. గర్భఫలం కొరకు ఎదురుస్తున్న వారికి గర్భఫలం అనుగ్రహించండి. ఉద్యోగాల కొరకు ఎదురుస్తున్న వారికి మీ నామములో ఉద్యోగాలు కలుగునుగాక. ఆర్థిక ఇబ్బందులు నుంచి విడుదల కలుగునుగాక. మీ ఆశీర్వాదం కలుగునుగాక. వారి జీవితంలో అద్భుతము, ఎన్నడూ చూడని అద్భుతము ఇప్పుడే మీ నామములో చూడడానికి కృప చూపండి. మీ సహాయాన్ని అందించండి. ప్రార్థన విన్నందుకు వందనాలు. ప్రార్థన జవాబు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. స్తుతి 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 కలుగునుగాక నడుచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.